హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. అమ్మ చేతి వంట స్పెషల్ అండి. అమ్మ చేసిన రుచి మనం చేసిన రాదు కదండి. అమ్మ అయితే పప్పు చెక్కలు అయితే ఎక్స్పర్ట్ అండి. చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పక్కా కొలతలతో అయితే నేను చెప్తున్నాను. ఫస్ట్ అయితే కేజీ రేషన్ బియ్యం అంటారు కదండి, స్టోర్ బియ్యం అంటారు, రేషన్ బియ్యం అంటారు. బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోండి. లేదు అనుకుంటే ఒక తడి క్లాత్ అయితే రైస్ తుడిచేసుకొని ఒక 1 అవర్ ఎండలో అయితే ఉంచుకోండి. అంత టైం లేదనుకుంటే ఈ కేజీ రైస్కి అయితే 100 గ్రాముల సగ్గుబియ్యం అనేది లైట్గా ఫ్రై చేసుకొని రైస్లో అయితే వేసేసుకోవాలండి. ఈ రైసు సగ్గుబియ్యం అనేది మనం మిల్లుకి అయితే పట్టించుకోవాలి. మిల్లుకి పట్టించుకుంటే మనకి పిండి అయితే ఇలాగ రెడీ అవుతుందండి. అమ్మ అయితే నేను వెళ్ళేసరికి పిండి అయితే రెడీ చేసిందండి, అందుకే మీకు చూపించలేకపోయాను. మీకు అందుకే పక్క కొలతలతో అయితే చెప్తున్నాను నేను. నెక్స్ట్ కేజీ బియ్యానికి వచ్చి 200 గ్రాములు పెసరపప్పు తీసుకోవాలండి. 50 గ్రాములు శనగపప్పు తీసుకోవాలి. మాకు శనగపప్పు నచ్చదు అనుకుంటే 250 గ్రాములు పెసరపప్పు అయితే తీసేసుకోండి. పెసరపప్పు కూడా ఒక 3 అవర్స్ ముందు వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పెద్దవి సగ్గుబియ్యం 100 గ్రాములు అయితే తీసుకొని నానబెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ పిండిలో అయితే 100 గ్రాములు వేసాం కదా, 100 గ్రాములు అనేది ఇలా నానబెట్టుకోవాలి. మొత్తం కేజీ బియ్యానికి పావు కేజీ పెసరపప్పు 200 గ్రాములు, శనగపప్పు 50 గ్రాములు, సగ్గుబియ్యం వచ్చి 200 గ్రాములు అయితే తీసుకున్నాం కదండి. అవన్నీ సైడ్కి పెట్టేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనకి కారానికి తగ్గట్టు ఒక 15 నుంచి 20 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక 2 ఇంచి అల్లం తీసుకొని పైన స్కిన్ తీసేసి పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. అల్లము పచ్చిమిర్చి అనేది మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొంచెం బరగ్గా అనేది పేస్ట్ కూడా రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుందాం. మనం ఆల్రెడీ పిండి మిల్లుకి పట్టించుకున్న పిండి అయితే ఉంది కదా, ఇది ఫస్ట్ అయితే మనం జల్లెడైతే పట్టుకోవాలండి. పిండి అనేది ఏమైనా వేస్టేజ్ ఉంటే మనం బయటకైతే అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను జల్లెడైతే పట్టేస్తున్నాను పిండి అనేది చూడండి. ఇదైతే మిస్ చేయొద్దండి, పిండి అనేది కన్ఫామ్గా మీరు జల్లెడైతే పట్టండి. అమ్మ చేసిన రుచి మనం చేసిన రావు కదా. అమ్మ అయితే చాలా బాగా టేస్టీగా చేస్తుందండి. క్రిస్పీగా కూడా ఉంటాయి, మంచిగా చాలా బాగుంటాయి. చూసారు కదా, మొత్తం పిండి అంతా మనం జల్లించేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్స్ ఏమైనా ఉన్నా మనకి ఇలా సైడ్కి అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. మొత్తం పిండి మొత్తం అయితే జల్లించామండి కేజీ పిండి అనేది. నెక్స్ట్ సగ్గుబియ్యము, పెసరపప్పు, శనగపప్పు అయితే మనం నానబెట్టుకున్నాం కదా, అవి కూడా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అయితే తీసేసి ఇలా తీసుకొని ఉంచుకోవాలి. మనం జల్లించుకునే పిండిలో అనేది శనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే అమ్మ అయితే పిండి అనేది మిక్సింగ్ చేస్తుంది చూడండి.
మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అల్లం అయితే ఇలా కొంచెం ఫోర్స్కి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా వేసేసుకోవాలి పేస్ట్ మొత్తము. మేము అల్లం తినలేము, ఘాటు ఉంటుందంటే ఒక అర ఇంచి వేసుకోండి, లేదా 1 ఇంచి అయితే వేసుకోండి. కేజీ పిండికి అయితే పర్ఫెక్ట్గా మనకు సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పెసరపప్పు శనగపప్పు అనేది శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. పెసరపప్పు చూసారు కదా, బాగా నానింది. ఎలాగైతే నానాలండి. మనకి ఇవి కూడా ఒక 1 మంత్ వరకు నిలవైతే ఉంటాయండి. మనకి జిడ్డు వాసన అలా ఏమీ రావు. చూసారు కదా, పెసరపప్పు శనగపప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇందులో కూడా ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోండి. అమ్మ అయితే వేయడం మర్చిపోయింది, లాస్ట్లో పిండి ముద్ర అనేది వేసాము. మీరైతే ఇప్పుడే వేసేసుకోండి జీలకర్ర అనేది. నెక్స్ట్ కొంచెం కరివేపాకు ఇలా చించేసి అయితే వేసేసుకోండి. మిక్సీ పట్టుకుంటే ఏంటంటే మనకి కొంచెం బ్లాక్ కలర్లో అయితే అయిపోతుంది. అందువల్ల ఇలా కొంచెం చించేసి అయితే కరివేపాకు మొత్తం అయితే వేసేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, కరివేపాకు, సగ్గుబియ్యము, పెసరపప్పు, సాల్టు, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత పిండినైతే ఫస్ట్ ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఒక 150 గ్రాములు నెయ్యి తీసుకొని వేడి చేసుకొని అయితే వేసుకోవాలండి. మంచి హోమ్ మేడ్ నెయ్యి అండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. నెయ్యి కూడా అమ్మ ఇంట్లో అయితే చేస్తుంది. ఈ నెయ్యి వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది పిండి అయితే. చూసారు కదా, పిండి అయితే అమ్మ ఎలా కలుపుతుందో అలాగైతే మిక్సింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి అనేది పిండికి మొత్తం పట్టించేసుకోవాలండి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. పిండి అనేది మనం నెయ్యి బాగా పట్టిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి ముద్ద అనేది మిక్సింగ్ చేసుకోవాలి. ఇవైతే నార్మల్ వాటర్ అండి, వేడి వాటర్ అలా ఏమీ కాదు. ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది పెట్టాను నేను. చూసారు కదా, అమ్మ అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగైతే పిండి ముద్ద అనేది మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నప్పుడే మనం టేస్ట్ చూసుకోవాలండి. ఏవి సరిపోకపోయినా వేసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టేస్ట్ అయితే చూస్తున్నానండి. కొంచెం సాల్ట్ అనేది పడుతుంది, సాల్ట్ అయితే యాడ్ చేశాను. మనం పిండి ముద్దలు అయితే సాల్ట్ అయితే వేయలేము కదా, ఈ టైం అప్పుడైతే సాల్ట్ అనేది వేసేసుకోవచ్చు. కారం కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ మైల్డ్గా బాగుంటుందండి, మరీ ఎక్కువ కారమైన టేస్ట్ అయితే ఉండదు. చూసారు కదా, అమ్మ అయితే ఇలా పిండి ముద్ద అనేది మిక్సింగ్ అయితే చేసుకుంటుందండి బాగానా.
ఏదైనా అమ్మ చెయ్యి పడుతుంది కదండి వంటకైతే టేస్టు. చూసారు కదా, ఇలా పిండి ముద్ద అయితే కొంచెం కొంచెం కలుపుకుంటూ ఒక బేషన్లో అయినా లేదా ఒక తపాలైనా ఎలాగైతే పెట్టుకోవాలి. వాటర్ అయితే చూసుకొని వేసుకోవాలండి. ఒకేసారి వాటర్ అనేది వేసుకుంటే మరీ ఎక్కువ వాటర్ వేసుకున్న పలచగా అయిపోయినా నెక్స్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అమ్మ ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ పిండి ముద్దలు అనేది ఇలా ఒక తపాల్లో అయితే పెట్టేసుకుంటుంది. పిండి అనేది మంచి స్మెల్ అయితే వస్తుందండి, నెయ్యి స్మెల్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఇలా పిండి ముద్దలు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం పిండి అయితే ఉంచింది కదా, ఇప్పుడు ఇదైతే బాగా మిక్సింగ్ అయితే చేసుకుంటుందండి. ఒక 2 ముద్దలు అయితే తీసుకుంది ఇలాగా. ఈ 3 ముద్దలు ఏంటంటే మనం ఒక ప్లేట్ పెట్టుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఈ 2 ముద్దలు అనేది చేసుకున్న తర్వాత నెక్స్ట్ అవి అయితే చేసుకుందామండి. గాలికి అనేది ఆరిపోతాయి కదా. ఈ 2 ముద్దలు కూడా మనం ఉండలు అనేది చేసుకున్నప్పుడు ఇలా బాగా మెదేయించుకోవాలండి పిండి అనేది. చూసారు కదా, అమ్మ అయితే పిండి ముద్ద అనేది ఇలా మిక్సింగ్ చేసుకుందండి. చూసారు కదా, చెయ్యి పెడితే ఇలా ఉండాలి, పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్టండి. మనం చపాతీ పిండి కంటే కొంచెం థిక్నెస్గా అయితే మిక్సింగ్ చేసుకోవాలి. జీలకర్ర మర్చిపోయిందని చెప్పాను కదా, ఇలా ముద్దలు అయితే కొంచెం వేస్తుందండి. ఇలా జీలకర్ర అయితే మిక్సింగ్ అయిపోతుంది కానీ సాల్ట్ అయితే మిక్సింగ్ అవ్వదండి. ఇలా పిండి ముద్దలో కూడా కొంచెం జీలకర్ర అయితే వేసేసింది. ఇప్పుడు జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా పిండి ముద్ద అనేది బాగా మిక్సింగ్ అయితే చేసుకుంటుందండి అమ్మ అనేది. మనం సగ్గుబియ్యం అయితే పిండిలో వేసి ఆడించాం కదండి, కొంచెం జిగుమానం అంటారు కదా, జిగుమానం అయితే ఉంటుంది. కొంచెం ఓపిక అయితే ఉండాలండి. పిండి అనేది బాగా మిక్సింగ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. ఎలాగైతే చూసారు కదా, జీలకర్ర మొత్తం బాగా మిక్సింగ్ అయితే అయిపోయిందండి. కరివేపాకు కూడా బాగా కనిపిస్తుంది కదా, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుంది కదండి. చూసారు కదా, మనం ఇప్పుడు ఏ సైజులో కంటే ఆ సైజులో ఉండలు అయితే చేసుకోవాలండి. అంత పెద్దవి కదా, అంత చిన్నవి కదా, మీడియం సైజులో అయితే అమ్మ అయితే చేస్తుందండి ఇక్కడ. ఇప్పుడు మీకు నేను కూడా ఒక ఉండ అయితే చేసి చూపిస్తానండి. చూసారు కదా, ఇలా రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మొత్తం ఈ పిండి ముద్ద అంతా చేసేసుకుందాం ఫస్ట్ అయితే. చూసారు కదా, మొత్తం పిండి ముద్ద అంతా ఇలా బౌల్స్ అయితే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మన దగ్గర పూరీ ఫ్రెష్ అయితే ఉంటుంది కదా, అదైతే ఖచ్చితంగా ఉండాలండి. మా దగ్గర పూరీ ఫ్రెష్ లేదంటే ఏంటి పరిష్కారం అంటే అది కూడా చెప్తాను. అందుకే మళ్ళీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. అమ్మ అయితే చూసారు కదా, అంత పెద్దవి కదా అంత చిన్నవి కదా, ఈ సైజులో అయితే చేసుకుంది. చూసారు కదా, ఇలా పూరీ ఫ్రెష్ తీసుకొని ఒక కవర్ అయితే తీసుకోవాలి. కవర్ తీసుకోవడం వల్ల పిండి ముద్ద అనేది మనకు అంటుకోదు. దీనికి నెయ్యి అది ఏమీ అప్లై చేయవలసిన అవసరం అయితే లేదండి. ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా సెంటర్లో అయితే పెట్టుకొని పైన కవర్ కూడా వేసుకొని ఇలా ఫ్రెష్ చేయాలండి. మరీ ఎక్కువగా ఫ్రెషింగ్ కూడా చేసేయకూడదండి. అమ్మ అయితే చూసుకోలేదు, కవర్ పైన ఉంది కదా. మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఇలా ఒక పేపర్ మీద అయినా లేదంటే ఒక క్లాత్ మీద అయినా వేసేసుకోవచ్చు.
అమ్మ అయితే చూస్తారు కదా, చాలా ఫాస్ట్గా చేసేస్తుందండి ఫ్రెషింగ్ అయితే. కొన్ని అమ్మ చేసింది, కొన్ని తమ్ముడు చేశాడు, కొన్ని నేను కూడా చేశానండి. ఖచ్చితంగా ఈ రెసిపీ చేయడానికి ఇద్దరు అయితే ఉండాలండి. ఇవైతే కొన్ని చేసిన తర్వాత అమ్మ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి అయితే పెట్టుకుందండి. వెడల్పు బాండి పెట్టుకొని కేజీ ఆయిల్ అయితే వేసుకుంటుంది. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ కూడా హీట్ అయితే ఎక్కాలండి, బాగా హీట్ ఎక్కాలి. చూసారు కదా, ఇలా ఒక పేపర్ ప్లేట్ మీద అయితే వేసేసుకుంది. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో అనేది అమ్మ చూస్తుంది చూడండి. ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తుంది. ఆయిల్ అయితే ఇంకా హీట్ అయితే ఎక్కలేదండి, బాగా హీట్ ఎక్కాలి ఆయిల్ అనేది. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయితే ఎక్కిందండి. అమ్మ అయితే పెనంలో అనేది చూస్తారు కదా, ఒక్కొక్కటి ఇలా జాగ్రత్తగా వేసుకోవాలండి. నూనె కూడా తుల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. అమ్మ ఏంటంటే వీడియో తీస్తున్నాను కదా, కొంచెం టెన్షన్ అయితే పడ్డదండి. ఎప్పుడు వీడియోస్ దగ్గరికి అమ్మ అయితే ఇలా రాలేదు కదా, అందువల్ల. చూసారు కదండి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొంచెం మంట అయితే తగ్గించుకుంటే మనకి లోపల వరకు ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఆయిల్లో వేయగానే మనకి పైకి అయితే ఎలా తేలుతున్నాయో. ఇలా రెండు వైపులు అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర పూరి ఫ్రెష్ లేకపోతే ఏంటంటే ఒక కవర్ మీద పెట్టుకొని మన దగ్గర ఫ్లాట్గా ఉండే చెంబు కానీ లోట కానీ ఉంటుంది కదండి, దాంతో అయితే ఫ్రెషింగ్ చేసుకుంటే మనకి ఇలా ఇలా ఈవెంట్కి అయితే వచ్చేస్తాయి. అదైతే నేను వీడియో అయితే తీయలేదండి, నాకు వీడియో తీయడం కూడా అవ్వలేదు. నెక్స్ట్ అయితే తమ్ముడు కొన్ని ఫ్రెష్ చేసిన తర్వాత ఇలా చెక్కలు అనేది, పప్పు చెక్కలు అనేది తర్వాత నేను చేశానండి. చూసారు కదా, ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కూడా మనకి ఆయిల్ నుంచి పైకి అయితే తేలిపోతాయండి. ఇలా ఆయిల్ అంతా బయటకు అయితే రిలీజ్ అయిపోతుంది ఇందులో వేసేసుకుంటే. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసుకొని అన్నీ ఇలాగే మనం ఫ్రై చేసేసుకోవాలి పప్పు చెక్కలు అనేది. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. అమ్మ అయితే ఏ పిండి వంట చేసినా ఇలా దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెడుతుందండి. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు నెక్స్ట్ టేస్ట్ అయితే చేస్తాము. అమ్మ అయితే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి అప్పుడు టేస్ట్ చేయమని ఇచ్చిందండి నాకు. చాలా వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. చూసారు కదా, టేస్టీ టేస్టీ పప్పు చెక్కలు అయితే మనకి రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత, నేనైతే వీడియో అనేది రియల్గా అయితే ఉంచలేదండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, మీకు కూడా చూసిన వాళ్ళకి కూడా బాగోదు కదా అని చెప్పేసి. ఇంకా కొన్ని పిండి ముద్దలు అయితే ఉన్నాయండి. ఇక్కడ తమ్ముడైతే ఫ్రెషింగ్ అయితే చేస్తున్నాడు, నేను టేస్ట్ చేస్తున్నానండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అమ్మ చేతి వంట పిండి వంటల్లో పప్పు చెక్కలు బాగా చేస్తుందండి. నెక్స్ట్ జంతికలు, చేగోడీలు ఇవన్నీ చాలా బాగా చేస్తుంది అమ్మ అయితే.
చూసారు కదా, ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇలా అయితే నేను కొన్ని ఇలా ప్లేట్లో పెట్టేసి అమ్మకే చేస్తున్నానండి. అమ్మ ఫ్రై చేస్తుంది, తమ్ముడైతే ఫ్రెషింగ్ చేస్తున్నాడు. ఇలా అడుగున ఒక పేపర్ వేసుకొని క్యారేజీలు అయితే వేసేసుకుంటుంది. ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయిన తర్వాత మనకు ఆయిల్ కూడా ఎక్కువైతే చేతికి అది ఏమి అంటుకోదండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. మొత్తం అన్నీ ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. మనం చేసిన ఫస్ట్ పిండి ముద్ద అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండి ముద్ద ఉంది కదా, ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇవి కూడా ఉండలు అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇది కూడా సేమ్ ఇలా పిండి అనేది బాగా మిక్స్ చేసేసుకొని ఉండలు అయితే చేసేసుకోవాలి. ఇది కూడా ఇలా కొంచెం పిండి అనేది బాగా మిక్స్ చేసుకొని ఉండలు అయితే చేసేస్తున్నానండి ఇక్కడైతే నేను ఇవి కూడా. మీలా పప్పు చెక్కలు అంటే అందరికీ ఇష్టం, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి మన వైజాగ్ సైడ్ అయితే పప్పు చెక్కలు అంటారు, చెక్కలు అంటారండి. తెలంగాణ సైడ్ అయితే నాకు తెలిసి కారపప్పులు అలా అని కూడా పిలుస్తారండి. మన వైజాగ్ సైడ్ అయితే పప్పు చెక్కలు అలా అని అంటారు. మొత్తం చూసారు కదా, తపాలా పిండి అంతా అయిపోయిందండి. ఫైనల్గా ఉండలన్నీ చేసేసాను ఇక్కడైతే. ఇక్కడ తమ్ముడైతే ఇంకా ఫ్రెషింగ్ అయితే చేస్తున్నాడండి. ఇలా ఒక పేపర్ మీద అయితే వేసేసుకున్నాడు. చూసారు కదా, ఒక కేజీ పిండికి అయితే ఎంత పెద్ద క్యారేజ్ అయితే అయ్యండి. ఇంకా కొన్ని అయితే ఫ్రై ఉన్నాయి. ఫైనల్గా క్యారేజ్తో క్యారేజ్ అవ్వదు, ఇంకొక చిన్న క్యారేజ్కి అయితే ఇంకో ఆఫ్ అయితే అయ్యండి. ఇదైతే లాస్ట్ వాయండి. ఇంకా మొత్తం అన్నీ అమ్మ అయితే చాలా ఓపికగా నిల్చొని అయితే ఫ్రై చేసిందండి. చూసారు కదా, మొత్తం అయితే గిన్నెలు అవన్నీ ఖాళీ, మొత్తం అన్నీ అయిపోయి క్లియర్ అయిపోయింది. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి ఫ్రై చేయడానికి. ఇంకా అమ్మ అయితే ఫ్రై చేసేస్తానని చెప్పిందండి. మనకి ఫైనల్గా చూసారు కదా, ఇంత పెద్ద క్యారేజ్తో ఒక క్యారేజ్ అయితే వేయండి. నెక్స్ట్ చెప్పాను కదా, ఇంకొక చిన్న క్యారేజ్ కూడా వేయండి అందులో ఆఫ్ అయితే. సారీ అండి, వీడియో చూసారు కదా, ఇంకో చిన్న క్యారేజ్ అయితే చెప్పాను కదా, ఈ ఒక ఆఫ్ అయితే అయ్యాయి. మనకి టేస్టీ టేస్టీ పప్పు చెక్కలు అయితే అమ్మ చేతి వంట స్పెషల్ రెడీ అయితే అయిపోయాయండి. నేనైతే అలాగ అమ్మ ఫ్రై చేస్తూ ఉంటే అలా తింటూనే ఉన్నాను. అమ్మిస్తుంది తిను తిను అంటే అలా తింటూనే ఉన్నాను. నేను ఎన్ని తిన్నాను, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. చూసారు కదా, సగ్గుబియ్యము పెసరపప్పు అనేది బాగా కనిపిస్తుంది. Okay friends, bye bye.